వీక్షకులందరికీ నమస్కారం. అంతరిక్షంలో పరిశోధనలు అనేది గడిచిన 70-80 సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా అగ్రరాజ్యాలైన అమెరికా, రష్యా మధ్య దాదాపుగా 40-50 సంవత్సరాలుగా కోల్డ్ వార్ నడుస్తూ ఉంది. ఒకవైపు అత్యాధునిక ఆయుధాలు తయారు చేసుకోవడంతో పాటు అంతరిక్షంలో పట్టు సాధించేందుకు పలు దేశాలు చేస్తున్న ప్రయత్నాలు ప్రమాదాన్ని కొని తెచ్చిపెట్టేలాగా ఉన్నాయి. తాజాగా రష్యా ప్రకటించిన చంద్రుని మీద అణు విద్యుత్ కేంద్రం ఏర్పాటుకు సంబంధించిన విషయాన్ని చదివినప్పుడు ఇక అంతరిక్షంలో కూడా సేఫ్టీ లేకుండా పోయే ప్రమాదం కనిపిస్తూ ఉంది. పరిశోధనలు చేయడం మంచిదే, మనం దాన్ని కాదన్నా. అయితే వివిధ దేశాల మధ్య యుద్ధాలు వచ్చినప్పుడు నేరుగా యుద్ధాలు చేసుకోకుండా భవిష్యత్తులో అంతరిక్షంలో ఏదైతే కమ్యూనికేషన్ శాటిలైట్స్ ఉంటాయో వాటిని దెబ్బతీసే కార్యక్రమం ఆయా దేశాలు చేపట్టే అవకాశం ఉంది. ఇప్పటికే వేలాది ఉపగ్రహాలు, శాటిలైట్స్ అన్ని దేశాలకి కమ్యూనికేషన్ వ్యవస్థను అందిస్తూ ఉన్నాయి. భవిష్యత్తులో అతి పెద్ద దేశాల మధ్య కనుక యుద్ధం జరిగినప్పుడు స్పేస్ కనుక వారికి వేదికగా మారితే కమ్యూనికేషన్ వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోయే ప్రమాదం ఉంది. ఒక్కసారి ఇంటర్నెట్ లేని జీవితాన్ని ఊహించుకోండి, మొబైల్ ఫోన్ లేని జీవితాన్ని ఊహించుకోండి, కమ్యూనికేషన్ లేకపోతే ఎంత దారుణంగా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. చంద్రునిపై అన్వేషణ చేయడం అనేది మనం తప్పట్టడానికి లేదు. సైన్స్ ఉంది కాబట్టే మానవ ప్రగతి ఇంతవరకు వచ్చింది. సైన్స్ మనం తప్పట్టకూడదు, ఎందుకంటే సైన్స్ లేకపోతే మనిషే లేడని చెప్పవచ్చు. అయితే అణు విద్యుత్ ఉత్పత్తి చేసుకోవడం ద్వారా ఆ విద్యుత్తుని అభివృద్ధికి ఉపయోగించుకోవచ్చు. అదే అణుబాంబు తయారు చేసి జపాన్లోని నాగసాకి, హిరోషిమా పట్టణాలని ఎలా ధ్వంసం చేశారో మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది. అందుకే చంద్రుని మీద రష్యా చేపట్టబోయే ఈ అణుకుంపటికి సంబంధించి ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాలు కూడా షేర్ చేసుకోండి. భవిష్యత్తులో ఇలాంటి ప్రయోగాలు ప్రమాదాలను కొని తెచ్చి పెడతాయా, వివిధ దేశాల మధ్య ఆధిపత్య పోరుని మరింత పెంచుతాయా అనే అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. రష్యా వాళ్ళు ఇలాంటి కీలక నిర్ణయం తీసుకున్నారంటే అమెరికా కూడా వెంటనే దానికి సంబంధించి రాబోయే కొద్ది రోజుల్లోనే ప్రకటన చేసే అవకాశం ఉంది. తాజాగా 2036 నాటికి విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని రష్యా ప్రభుత్వ అంతరిక్ష సంస్థ రాస్కాస్మోస్ వెల్లడించింది. అంటే భూమి మీద ఏర్పాటు చేసినట్టు అతిపెద్ద విద్యుత్ ప్లాంట్ ఏం కాదు. అక్కడ ఏదైతే సెంటర్ ఉంటుందో ఆ స్పేస్ స్టేషన్, దానికి సంబంధించిన విద్యుత్, అవసరమైన విద్యుత్ కోసం ఏరోస్పేస్ లవోచ్కిన్తో దీనికి సంబంధించి ఎంఓఏ చేసుకొని రోవర్లు, అబ్జర్వేటరీ వీటికి సంబంధించిన విద్యుత్ అవసరాలను తీర్చడానికి ఒక కేంద్రం ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ప్రయోగాలు చేయడం మంచిదే, అది మానవాళిని మరింత ముందుకు తీసుకువెళ్ళేదిగా ఉండాలి. అంతేగాని అంతరిక్ష యుద్ధాలకు దారితీస్తే భవిష్యత్తు చీకటిగా మారే ప్రమాదం ఉంది. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ మేధావులు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.